Marwadi గో బ్యాక్ అనే అంశం పైన కూడా ఒక పాట రూపంలో మన దగ్గరికి కిషోర్ కార్తిక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, నిజంగా పెద్ద ఎత్తున పాటలు కూడా రాశారంటున్నారు, కవిత్వాలు.
మేడం, అవును, చాలా సాంగ్స్ రాసాం.
మరో ఒకసారి మా ఛానల్ కోసం ఒక పాట.
ఈ marwadi song రాసింది చాలా రోజులు అవుతుంది. బట్ ఏంటంటే ఇది ఉన్న ఉన్న విషయాలనే రాసాం. దీనిలో ఏమో వాళ్ళని తిట్టినట్టుగా రాయలేదు, వాళ్ళ గురించి ఏమి బ్యాడ్గా ఏం రాయలేదు, ఉన్న విషయాలు రాసాం. మార్వాడి వాళ్ళు రావడం వల్ల తెలంగాణ ఎట్లా విచ్ఛిన్నమైందని ఈ పాటలో ఉంటుంది. ఈ పాట ఏంటంటే, మార్వాడీ మంది కొంప ముంచినోడా, మార్వాడీ గలీజు దంద నేర్చినోడా, మార్వాడీ తెలంగాణ ముంచినోడా, మార్వాడీ బ్రిటిషోడి వారసుడా, ఊరూరికి నీ గాడి నువ్వు బిజినెస్ లా కేడి, తెరిచావుర ఓ బోడి నీ కండగుండు మోడి, మార్వాడీ మంది కొంప ముంచినోడా, మార్వాడీ గలీజు దంద నేర్చినోడా. బహెల్గాడి ఓ నూరుకి స్కూటరు మీదొస్తావు, పానీపూరి బండి పెట్టి పాగల్ చేస్తున్నవు, బజ్జి మిర్చి పకోడీతో బండి నడుపుతుంటవు, సమోసాలు అమ్మి సంపద దోసుకపోతున్నవు, జిలేబీలు అమ్మి జిందగి ఖరాబు చేస్తున్నవు, స్వీట్ హౌజులు పెట్టి మాకు రోగం తెస్తున్నవు, మార్వాడీ మంది కొంప ముంచినోడా, మార్వాడీ గలీజు దంద నేర్చినోడా. హార్డ్వేరు షాపు పెట్టి అయస్కాంతమోలే అతుక్కపోయి ఉన్నవు, పెయింటింగ్ కలర్లతో పేరుకపోయున్నవు, స్టీలు ప్లాస్టిక్ సామాన్లతో శ్రీమంతుడవైనవు, అగ్వకు ప్లా అగ్వకు వైర్లను తెచ్చి పిరెం కమ్ముతున్నవు, మా బంగారాన్ని గుదువబెట్టి బద్మాషై ఉన్నవు, మిత్తి పైసలు తిని బాగా బలిసి ఉన్నవు, మార్వాడీ మంది కొంప ముంచినోడా, మార్వాడీ గలీజు దంద నేర్చినోడా. డీమార్టు డిస్కౌంట్ అని పెద్ద దుకాణమే తెరిచినవు, సూపర్ మార్కెట్ పేరు మీద ఉప్పు పప్పులమ్మినవు, మా తెలంగాణ షాపులను ఆగమే చేస్తున్నవు, మీ అయ్య జాగిరైనట్లు ప్రతి ఊర్లో అడుగు పెడతా ఉన్నవు, హిందుత్వం పేరు మీద దందా చేస్తున్నవు, మార్వాడీ మంది కొంప ముంచినోడా, మార్వాడీ గలీజు నేర్చినోడా, మార్వాడీ మంది కొంప ముంచినోడా, మార్వాడీ గలీజు దంద నేర్చినోడా. ఈ పాటలో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా రాసినాం. మొత్తం వ్యాపారమే. తెలంగాణకి ఏమన్నా డెవలప్మెంట్కి ఏమన్నా ఇచ్చారా అంటే ఒక్క రూపాయి లే ఇప్పటిదాకా. తెలంగాణ వ్యక్తిని ఎవరినైనా ఆదుకున్నారా కష్టం వస్తుంటే ఒక్కరిని ఆదుకోలేడు. అందుకోసం ఈ పాట రాయాల్సి వచ్చింది. మార్వాడి వస్తువులు go back, Marwadi go back కాదు, ఉంటే ఉండు పోతే పో. వాళ్ళ వస్తువులు మేము కొనొద్దని నిర్ణయించుకున్నాం. మా కోమట్ల దగ్గర ఉన్నటువంటి కిరాణా షాపులో మేము వస్తువులు కొంటాం, మా పద్మశాలుల దగ్గర మేము బట్టలు కొంటాం, మా వడ్రంగుల దగ్గర మేము ఫర్నిచర్ చేయించుకుంటాం, మిగతా కుల వృత్తుల దగ్గర ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర మేము వస్తువులు కొంటాం. తెలంగాణ వ్యక్తుల దగ్గర మేము వస్తువులు కొంటాం తప్ప మార్వాడి వ్యవస్థ, మార్వాడి దుకాణాల్లో మేము ఎలాంటి వస్తువులు కొనమని మేము ఈ ఉద్యమం స్టార్ట్ చేసినాం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.